हमें पुनः कार्य हमें स्टेशन में मत था के जा हमार काम था कल के पीछे अगर बांटते आाने के प्रतिशत में द मॉमी पे जो होती तो बहुत सारे रहते अपने आप मारता है इसीलिए नाम लेकर बात होती थी मतलब बीमारी डिजिटल टैक्सनी रेट में है साहब 10 क्लास और ये जाएगी अंदर कुल्ला मानों गुस्सा सा था अलग आए तो तो कल आंसर आओ आए सकता है धन्यवाद एवरीवन दिस फॉर एनबीसी फॉर एन जस्ट हमारे लिए ये लाइट है ये बात में ये किस पे हां साहब साहब ये यहां घूम कर जैसे हमारे जैसे सेकंड हमारे जैसे ఎమర్జెన్సీ ఎత్తేసిన తర్వాత మళ్ళీ పోటీ చేస్తే ఆమెకు ఆపోజిట్ గా జనతా పార్టీ నుంచి ఇంట్లో చూసుకుంటే ఏమై కదంటే ఎవరు దేనికి ఓటేసినా కూడా ఆ చెరిగిపోయి అప్పుడున్న ఆ ఊరుగురు ఇంధీ ఆవు ఇందిరాగాంధీ ఆవు గుర్తులాగే ఉంటుంది సో ఇట్లా మోసం చేసింది అని కోర్టులో అప్లై చేసింది కోర్టులో విచారణ జరిగింది కోర్టులో విచారణ జరిగి కోర్టు ఏమైనా చేస్తున్నారు ఆ నిజంగానే అన్యాయం జరిగింది అని తేల్చింది అప్పుడున్నటువంటి సుప్రీంకోర్టు సుప్రీం కోర్టు కూడా తేల్చేసింది మేము ఎన్నిక చేయలేదు మేము ఖచ్చితంగా ప్రధానంగా కొనసాగడానికి ఏమీ లేదు తర్వాత ఆరు సంవత్సరాలు కూడా ఇమీడియట్గా రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆ చట్టాన్ని ఎమర్జెన్సీ చట్టాన్ని వినియోగించుకుని ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ అని ఫిఫ్టీ ఆ ఆర్టికల్ని యూజ్ చేసుకొని ఇమీడియట్గా ఎమర్జెన్సీ ప్రకటించేసింది అప్పుడున్న రాష్ట్రపతి

చీకటి మీ వారు పట్టించుకోవాలి జనతా కార్యకర్తలు ఎక్కువ ఇబ్బందులు పడ్డారు మనకి ఎక్కువ ఇబ్బంది జరిగింది కాబట్టి మనం ఈ రోజున ఎమర్జెన్సీ దినం అని మనం వాళ్ళు ఎమర్జెన్సీ డే పెట్టు ఎమర్జెన్సీ డే పెట్టు మనం వ్యతిరేక దినం దానికి వ్యతిరేకంగా పోరాటం విషయం దినం అని మనం జరుపుకోవాలని మన పార్టీ అదిస్తానండి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదు స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఒక చీకటి రోజు రోజుగా అభివర్ణించవచ్చు ఎందుకంటే ఏమాత్రం ప్రజాస్వామిక బద్దంగా ఆలోచించకుండా ప్రజల సంక్షేమం గురించి ఆలోచించకుండా ప్రజాస్వామ్య హక్కులను కాలరాస్తూ పూర్తి నియంతృత్వ నిరంకుశ వైఖరితో ఆలోచించినటువంటి అప్పుడున్నటువంటి ప్రధాని ఇందిరాగాంధీ గారు మరి ఇందిరా ఫిరోజ్ ఖాన్ గారు ఎమర్జెన్సీ విధించి ఒక చీకటి రోజుగా మిగిల్చిండ్రు దాదాపు ఇరవై ఒకటి నెలల పాటు కొనసాగినటువంటి ఆ ఎమర్జెన్సీలో ప్రతి ఒక్క పౌరుడు కూడా ఇబ్బందిని ఎదుర్కొన్నాడు ఎందుకంటే ప్రజలకు ఉండాల్సినటువంటి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ కానివ్వండి పత్రికలకు ప్రెస్కి ఉండాల్సినటువంటి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను కానీ అన్నింటినీ హరిస్తూ ఎక్కడికక్కడ కూడా నిబంధనలు పెంచుతూ బయటికి వచ్చినటువంటి ఇతర ప్రభుత్వాలన్నింటినీ ఇతర నాయకులను అందరినీ కూడా జైల్లో పెట్టి విచిత్ర హింసలకు దిల్చేస్తూ అన్యాయం చేసినటువంటి రోజులవి మరీ ముఖ్యంగా దానికి గురైంది జనతా పార్టీ సభ్యులు నిజంగా వాళ్ళు వీరులనే చెప్పొచ్చు దానికి వ్యతిరేకంగా పోరాడి ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడి ఎంతోమంది ఎన్నో ఇబ్బందులు ఎదుర్తున్నారు ప్రాణాలు అందించినారు మహనీయుడు వాళ్ళందరికీ కూడా జోహార్లు తెలియజేస్తూ మరి స్వతంత్ర భారతదేశాన్ని ఒక నిరంకుశ నియతృత్వ పాలనకు గురి చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికీ అప్పుడని కాదు మొన్న కానీ నిన్న కానీ నేడు కానీ వాళ్ళ డిఎన్ఏలోనే ఉంది కాంగ్రెస్ డిఎన్ఏలోనే ఉంది నిరంకుశ నియతృత్వ ధోరణి అనేది ప్రజలను ఇబ్బంది పెట్టే ధోరణి అనేది ఏకపక్ష నిర్ణయాల ధోరణి అనేది కాంగ్రెస్ డిఎన్ఏలోనే ఉంది మరి ప్రజలందరూ కూడా జాగ్రత్తలే ఒక్కసారి అర్థం చేసుకోండి ఎందుకంటే వాళ్ళటికి యాభై సంవత్సరాలు అయిపోయి ఆ చీకటి రోజుని ఆ గడియల్ని మనం అనుభవించి మరి ఈ యాభై సంవత్సరాలను పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్రం అంతా కూడా ఎక్కడికక్కడ భారతదేశం మొత్తంగా నిజంగా చెప్పాలంటే అదేవిధంగా రాష్ట్ర శాఖ పిలుపు మేరకి మా భారతీయ శ్రేణులంతా కూడా ఎమర్జెన్సీ డే రోజు ఎమర్జెన్సీ వ్యతిరేక దినోత్సవాన్ని మేము ఇక్కడ జరుపుకుంటా తెలియజేస్తా ఉన్నాను మరొక్కసారి ఆ వ్యతిరేక దినోత్సవాన్ని వ్యతిరేక వ్యతిరేకంగా పోరాడినటువంటి వీరులందరికీ కూడా మరొకసారి జోహార్లు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి భారత్ మాతాకి